సకల ఘనత మహిమా ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక. మీరు చెప్పండి.
మహిమ ఘనత ప్రభావముల దేవునికే చెందునుగాక.
ఆమేన్. ఈ విషయాలు ఎందుకు సకల ఘనత మహిమా ప్రభావములు అని ఎందుకు చెప్తామంటే, మేము ఏదైతే నాకేదైతే దేవుని ఆత్మ బయలుపరిచినదో అది నేను చెప్తున్నానే తప్ప నా సొంత మాటలు కాదు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే, అరే పద్మాకర్ గారు ఎంత చక్కగా చెప్తున్నారు, రిబకమ్మ గారు ఎంత చక్కగా చెప్తున్నారని మీరు ఒకవేళ ఏదన్నా గౌరవం కానీ ప్రేమ కానీ మాకు ఆపాదించాలని ట్రై చేస్తే ఆ దేవుడు మమ్మల్ని నిష్కారణంగా తంతాడు. అందుకని సకల ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెందాలి. ఈరోజు అంశం ఏంటంటే దేవుడు, దేవుని కుమారుడు, ఈ వ్యత్యాసము క్లియర్గా బైబిల్లో యేసయ్య తన సొంత మాటలతో చెప్పినవి కొన్ని రెఫరెన్సెస్ చూపించి కొంచెం క్లారిటీ ఇస్తాం. కారణం ఏమంటే క్రిస్మస్ 2024 దగ్గర పడుతూ ఉంది. ఈరోజు 19వ తారీఖు. అయితే అందరూ ఎంతమంది వాక్యం చెప్తూ చూస్తున్నాము, యూట్యూబ్లో లైవ్గా చూస్తున్నాము. ఇక్కడ ఒక విగ్రహారాధన పోకడ నాకు కనపడుతూ ఉంది. ఏం విగ్రహారాధన? విగ్రహారాధన అంటే ఏంటి అనేది నేను ఇంతకుముందు చెప్పినాను. మళ్ళీ ఒక్కసారి మీకు అర్థమయ్యేట్టుగా కొంచెం క్లుప్తంగా చెప్తాను. వ్యభిచారం, అది శారీరక వ్యభిచారం. మామూలుగా కాపురంకి సంసారానికి వ్యభిచారానికి తేడా ఏంటంటే, నిర్ణయింపబడిన వ్యక్తితో నువ్వు సంసారం చేస్తే, నువ్వు సంభోగం చేస్తే అది సంసారం. అలా కాకుండా క్రమము లేకుండా నిర్ణయింపబడని వ్యక్తితో నువ్వు సంభోగం చేస్తే అది వ్యభిచారం. అలాగే దేవుణ్ణి ఆరాధించమని చెప్పిన యెషువా, దేవుని కుమారుడైన యెషువా గారు, మనము దేవుణ్ణి ఆరాధించమని చెప్తే మనం దేవుణ్ణి ఆరాధించాలి. అలా కాకుండా ఏ రాయినో, ఏ రప్పనో, ఏ చెట్టునో, ఏ పుట్టనో, నీటినో, గాలినో, ఇంకా ఈ ప్రకృతినో, మనుషులలో ఎవరైనా ఇక్కడ భూమి మీద పుట్టిన వాళ్ళు అంటే యేసయ్య కూడా ఈ భూమి మీద పుట్టినాడు కదా. ఇక్కడ ఈ సృష్టింపబడిన ఎవరైనా కానీ, సృష్టింపబడిన వారికి పెట్టబడిన పేర్లు ఎవరైనా కానీ, మనం చూసిన వాళ్ళని ఎవరిని కానీ మనము ఆరాధించడం మొదలు పెడితే అది అక్రమం అవుతుంది, అది విగ్రహారాధన, దానినే ఆత్మీయ వ్యభిచారం అంటారు. ఇది ఈ విగ్రహారాధన అనేది క్రమం ఏంటంటే దేవునిని మాత్రమే, దేవునిని తప్ప ఎవరిని ఆరాధించవద్దు. దేవునిని మాత్రమే నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో ప్రేమించుము. అంటే అందరికంటే అత్యధికంగా ఎక్స్క్యూజ్ మీ, ఆయన ప్రేమించుడి అని. అదేవిధంగా మూడవ శోధనలో సాతానా పో, నీ తండ్రి అయిన దేవునిని తప్ప ఎవరిని కానీ ఆరాధించవద్దు, ఎవరిని కానీ నీ తండ్రి అయిన దేవుని మాత్రమే నువ్వు ఆరాధించాలి, నీ తండ్రి అయిన దేవునిని మాత్రమే నువ్వు సేవించాలి అని చెప్పి ఉన్నాడు అన్నమాట. ఎవరు చెప్పిండేది? దేవుని కుమారుడైన యేసయ్య. ఈ మాటలు చెప్పించింది ఇది. ఈ మాటలు యేసయ్య సొంత మాటలు కాదు, కానీ దేవుని మాట దేవుని కుమారుడైన యేసయ్య నోట, దేవుని మాట దేవుని కుమారుడైన యేసయ్య నోట.
యేసయ్య.
అదే మాట నా నోట మీ నోటకై ఉండాలి. కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే అందరూ ఇది హిందువులు వాళ్ళు పాపము వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు కదా, వాళ్ళు చేసేది విగ్రహారాధన, వాళ్ళు రాళ్ళకు మొక్కేది విగ్రహారాధన, వాళ్ళకు మనుషులకు మొక్కేది విగ్రహారాధన అంటూనే క్రైస్తవులు తెలియకుండా యేసయ్యని దేవుని చేసి విగ్రహారాధన చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దేవుని కుమారులలో లూసిఫర్ ఒకడు, చిన్న కుమారుడు, వాడు ఇదే విధంగా ఆరాధన కోరుకున్నాడని తెలిసి దేవుడు లూసిఫర్ని తన్ని తరిమేసి ఇప్పుడు అక్కడి నుంచి ఆ స్వర్గలోకాన్ని నుంచి తన్ని తరిమేశాడు. ఇప్పుడు అదే తప్పు అన్న ఎందుకు చేస్తాడు? చిన్న కుమారుడు చేస్తే తరిమేసిన దేవుడు అన్న మళ్ళీ అదే విగ్రహారాధన ఎందుకు చేయించుకుంటాడు? ఆరాధన తనకు ఎందుకు చేయించుకుంటాడు? చేయించుకోడు. అందుకే యేసయ్య చాలా జాగ్రత్తగా వాక్యాలలో పొరపాటున ఎక్కడ మనము ఆయనను మనం ఆరాధిస్తామో అని చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. దానికి బైబిల్ నుంచి మీకు కొన్ని రెఫరెన్సెస్ చెప్తా. మార్కు సువార్త 10:17-18. మార్కు సువార్త 10:17-18. ఇదే మాట లూకా సువార్త 18:19లో కూడా ఉంటుంది. మత్తయి 19:17 ఉంటుంది. సింపుల్గా సమరీ ఏంటంటే, ఒక అధికారి అని ఒక చోట ఉంటుంది, ఇంకో చోట ఒక ఇక్కడ వచ్చేసి పోచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి
ఆయన బయలుదేరి మార్గమును పోవచ్చుండగా ఆయన బయలు
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎడల మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవము
వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు వంగి, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదును అని ఆయనను అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని
ఎలా చెప్పుచున్నావు కాదు, ఎలా చెప్పుచున్నావు, ఎలా చెప్పుచున్నావు అంటున్నాడు.
ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని
దేవుడు ఒక్కడే కానీ మరి ఎవ్వడును సత్పురుషుడు కాడు.
మరి ఎవడనూ సత్పురుషుడు కాడు.
చాలు. ఇదే మాట మళ్ళీ మనము లూకా 18:10లో కూడా అదే సేమ్ 18-19 అక్కడ కూడా ఒక అధికారి ఆయన చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయన అడగగా, అందుకు యేసు, నేను సత్పురుషునని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే తప్ప ఎవడును సత్పురుషుడు కాడు. ఇక్కడ మళ్ళీ అదే మాట మత్తయిలో మంచిని గురించి నన్ను ఎందుకు అడుగుతావని మత్తయి 19:17. ఇలాగా సినాప్టికల్స్ గాస్పల్స్ అంటారు. మత్తయి, మార్కు, లూకాలో మూడు దాంట్లలో నిర్ధారించబడినది ఏంటిదంటే, ఇక్కడ దేవుడు దేవుని కుమారుడు ఉన్నాడు, దేవుడు ఒక్కడే, దేవుడు సత్పురుషుడు, దేవుని కుమారుడికి ఆయన వద్దంటున్నాడు. నేను మంచివాడు ఎవడు లేడు ఆ దేవుడు తప్ప. అంటే అక్కడ యేసయ్య మంచివాడు కాదు, నేను మంచివాడు కాదు, ఈమె మంచి కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆయన లెవెల్కి మనము లేము. దేవుని యొక్క ఆ మంచితనానికి మనము లేము. మనము యాక్చువల్గా చూస్తే యేసయ్య పురుషులలో అందరిలో సత్పురుషుడే, కానీ ఈ సకల ఘనత మహిమ ప్రభావాలు ఆ దేవునికి చెందాలా? ఆయనకు చెందాల్సిన ఆ యొక్క ఏమాత్రమైన గౌరవమైన, ఏమాత్రమైన ఏ కొంచెమైన ఆ యొక్క స్తుతి అయినా కానీ, ఏ కొంచెమైన మహిమ కానీ, ఏ కొంచెమైన ఘనత కానీ పొరపాటున మాకెక్కడ ఆపాదించబడుతుందో యేసయ్య అని చెప్పేసి ఎవడు లేడు అసలు. ఏమో ఆయన చెప్పింది నిజమేమో. యేసయ్య కూడా తనను హెచ్చించుకోకుండా తను మంచివాడైనప్పటికీ అలా చెప్పాడు, లేకపోతే మంచివాడు కాడేమో. ఇప్పుడు అది దీన్ని క్లియర్గా చూసుకుంటే ఏమత ఎక్కడున్నారు ఇప్పుడు? మార్కులు ఉన్నారా, లూకాలో ఉన్నారా?
లోక
లూకాలో చదవండి అయితే, లూకా 18:19.
ఎన్ని? అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు?
అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు?
దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడను సత్పురుషుడు కాడని.
దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది? సత్పురుషుడు ఒక్కడే, ఆ దేవుడే, సత్యస్వరూపి ఆయనే, సర్వాధికారి ఆయనే, సర్వాంతర్యామి ఆయనే, సర్వజనులకు దేవుడు ఆయనే, సత్పురుషుడు కూడా ఆయనే. ఇంకా ఆయన ఒక్కడే.
అంటే యేసయ్య తత్పురుషుడు కాడు అని దాని అర్థం. ఇంకా అవునా కాదా?
హ్మ్.
మీరు చదివి చెప్పండి, మీకేమో.
అవును. అవును. అవును.
దానివల్ల మనకి ఎందుకు ఇది నేను ఇంతగా గుచ్చి చెప్పాల్సి వస్తుందంటే, ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే అందరూ ఒకటే, అందరు గుంపులో గోవిందనే, దేవుడు దేవుని కుమారు అంతా ఒకటే అని ఒక త్రిత్వం అనే తొత్తులో కాన్సెప్ట్ తీసుకొని వచ్చి వాళ్ళకు అవగాహన లేకుండా ఇంత క్లియర్ కట్గా యేసయ్య మత్తయి, మార్కు, లూకాలో 3 స్థానాల్లో దేవుడు వేరు, దేవుని కుమారుని నేను అని చెప్తూ, ఆయనకు ఉండే అధికారం వేరు, నాకు ఉండే అధికారం వేరు, ఆయన చెప్తే నేను వచ్చినాను అని చెప్పేసి చెప్తున్నా కానీ అర్థం కాకుండా విగ్రహారాధన. ఎందుకంటే మనం దేవుని చూడలేం కాబట్టి, యేసయ్యను మన పూర్వీకులు చూశారు కాబట్టి మనం చూసిన దాన్ని ఆరాధిస్తామంటే అది విగ్రహారాధన. అయితే ఇంకొకటి మార్కు 13:32.
హ్మ్.
మార్కు 13:32లో అంత్య దినాల గురించి చెప్తూ, అది ఎప్పుడంటే ఈ తరము గతించు,
ఒక్క నిమిషం. హ్మ్. హ్మ్. ఆ దినమున గురించియు.
ఉండమ్మా ఒక్క నిమిషం. ఆ దినం అంటే ఏ దినం అంటే ఈ తరము నశించు దినము.
హ్మ్. హ్మ్.
దీని గురించి ఈ తరము నశించు దినము గూర్చియు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పు ఆ దినం.
ఆ దినమున గురించియు ఆ గడియను గురించియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకము వదిలి దూతల వలె కుమారుడైను ఎరగరు.
ఆగండి, నేను చదువుతా. ఆ దినమును గూర్చియు ఆ గడియ గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను
పరలోకము. హ్మ్.
కుమారుడైనను ఎరగరు. పరలోకంలో ఉండే దూతలైనా కానీ కుమారులైనా కానీ ఎరగరు. యేసయ్య కూడా ఎరగడు ఆ దినం గురించి. నేను ఎరగనని చెప్తున్నాడు ఆయన. దీన్ని బట్టి క్లియర్గా చాలామంది ఇంకా యేసే దేవుడు ఆయనకు అంతా తెలుసు, పైన కింద అంతా వెనక ముందు తెలుసు అంటే లే, ఎంత చెప్పమన్నారో అంత చెప్తున్నాడు ఆయన. ఏది చెప్పమన్నాడో అది చెప్తున్నాడు, చెప్పిన పని చేస్తున్నాడు. మీరు ఆయనని ఘనపరచడంలో ఏం, ప్రేమించడంలో ఏం తప్పులేదు. ఎందుకంటే నీ పొరుగువారిని ప్రేమించడం అంటే పొరుగు వాళ్ళలో యేసయ్య మొదటివాడు. పొరుగు వాళ్ళు ఎవరంటే దేవుని కుమారులు అని అర్థం. ఇప్పుడు నేను కూడా దేవుని కుమారుని. తండ్రి చిత్తం నెరవేర్చే వాళ్ళందరూ దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. నేను తండ్రి చిత్తం నెరవేరుస్తున్నాను కాబట్టి నేను కూడా దేవుని కుమారునే. అయినంత మాత్రాన నేను వేరు, దేవుడు వేరు, నేను వేరు, యేసయ్య వేరు. యేసయ్య ఇచ్చిన టార్గెట్ ఏంటిది నాకు? నేను దేవుని కుమారుని కాబట్టి నాకు ఇచ్చిన టార్గెట్ ఏంటంటే, అరే బాబు పద్మాకర్, నేను చెయ్యి అద్భుత కార్యములు నువ్వు చేస్తావురా పద్మాకర్, నాకంటే గొప్ప కార్యములు నువ్వు కూడా చేస్తావురా పద్మాకర్ అన్నాడు. అది నాకు చెప్పాడు. మీకు కూడా అదే చెప్పినాడు, మీరు పెట్టుకోరు పేరు, అంతే, అంతే డిఫరెన్స్. నేను ఎన్నో చేశాను అద్భుత కార్యాలు, కానీ సకల ఘనత మహిమా ప్రభావములు ఆ దేవునికే.
ఆ దేవునికి
నేను చెప్పుకోకూడదు ఇది చేసినా అది చేసినా అని. మీరు ఏమన్నా అడిగి కనుక్కోండి, అది వేరు. అంతేగాని నేను ఈ దానాలు చేసినాను, అవి పంచినాను, ఈ పంచినాను, అది ఇది అవన్నీ అనవసరమైన విషయాలు. రహస్యంలో చెయ్యు నీ యొక్క సత్క్రియలకు ఆ దేవుడు ప్రతిఫలం ఇస్తానన్నాడు.
దేవునికి మాత్రం
అయితే ఇంకొక వచనం చదువుకుందాం. మత్తయి 26:39. ఇప్పుడు ఇందాక చదివిన మార్కు 13:32లో కూడా ఆ దినము అంటే ఆ అంత్య దినము, ఈ తరము అంతమయ్యే ఆ యొక్క దినము ఎవరికీ తెలియదు ఆ దేవునికి తప్ప. దేవుని కుమారునికైనాను యేసయ్యకైనాను, దేవుని కుమారులలో యేసయ్య ఒకడు, యేసయ్య మొదటి వాడు అని అది చాలా చోట్ల ధృవీకరింపబడింది. అయితే ఆయన కూడా యేసయ్యకు తెలియదు. అంటే దీన్ని బట్టి దేవుడు వేరు, దేవుని కుమారుడైన యేసయ్య వేరు అనే క్లారిటీ రావాలా. అందరూ అంతా ఒకటే, గుడ్డోడికి అంతా ఒకటే, ఆత్మీయ గుడ్డోడికి అంతా ఒకటే, చదువులేనివానికి వాడికి ఏమర్థమవుతుంది? బుక్ ఇచ్చామనుకోండి, ఇది అసలే వాడు బుక్కే చూడలేదు చిన్నప్పటి నుంచి, అడవిలో నుంచి వచ్చినాడు అనుకోండి, వాడికి ఈ బైబిల్ ఇచ్చిన ఈ బైబిల్ ఇచ్చినాను, వాడు ఏమనుకుంటాడు? ఈ బైబిల్ ఇచ్చిన ఈ బైబిల్ ఇచ్చిన, ఇంకోటి మహాభారతము, ఇంకో ఖురాన్ ఇచ్చిన, అవి ఓపెన్ చేస్తాడు, ఏం అన్నీ ఒకటిలా కనపడతాయి వాడికి.
సమానము.
అట్లాగా ఆత్మీయ గుడ్డి వాళ్ళకి అన్నీ ఒకటే. దేవుడైనా ఒకలా కనపడతాడు, దేవుడి కుమారుడైనా ఒకలా కనపడతాడు, ఆ బిషప్ అయినా ఒకటేలాగా. ఆ బిషప్లో కూడా దేవుడు, ఆ బిషప్ను కూడా దేవుడు అంటాడు, అయ్యా అంటాడు. దేవుడేమో నీ భూమి మీద అసలు ఎవడే కానీ తండ్రి లేడు, ఆ దేవుడే నీ తండ్రి. ఎప్పుడు అంటే నువ్వు దేవుడి చిత్తం నెరవేర్చినప్పుడు నువ్వు ఆయన కుమారుడు అవుతావు, ఆయన కుమార్తె అవుతావు అని చెప్తే, వీళ్ళు పోయి అయ్యగారు తండ్రి గారు, అయ్యగారు తండ్రి గారు. నిన్న ఒక మార్చ్ పాస్ జరిగింది గొప్పగా కడపలో. తండ్రి గారు తండ్రి గారు అంటున్నాడు. ఎవడికి తండ్రి? ఏం మీ అమ్మనేమన్నా నీకు తండ్రా? అట్లనా? అంత అన్యాయంగా ఉండదు. బైబిల్ అంత క్లియర్గా ఎవడినే కానీ తండ్రి, అసలు మీ తండ్రిని కూడా నువ్వు తండ్రిగా సంపాదించకూడదు. పిలిస్తే నాన్నగారని పిలుచుకో, అంతేగాని ఇక్కడ భూమి మీద జన్మనిచ్చిన ఆయనకి నీ ఏమంటున్నాడు యేసయ్య? నీ తండ్రిని నీ తల్లిని ద్వేషించు మొదట అన్నాడు.
నీ కుమార్తెని నీ కుమార్తెని, నీ సహోదరుని సహోదరిని ద్వేషించు, ముందుగా నిన్ను నువ్వు ద్వేషించుకో, వీళ్ళందరినీ ద్వేషించి అని నిన్ను నువ్వు ఉపేక్షించుకొని నిన్ను ద్వేషించినప్పుడే నువ్వు నా శిష్యుని అవుతావని చెప్పినాడు. అంతగా డెప్త్గా చెప్పి నువ్వు ఎవడిగాడు పిలిచాకరా బాబు తండ్రి అని. మీకు తండ్రి ఒక్కడే ఆ దేవుడు అంటే, ఆ దేవుని స్థానంలో తీసుకుపోయి సైతాన్ గాడు వాడు తాగుబోతు వ్యభిచారి వాడు బిషప్ గాడు, అందరు బిషప్లు చాలా మటుకు ఎక్కువ మంది వాడిని పట్టుకొని తండ్రి అంటే ఏమని అర్థం అప్పుడు? అంటే మీ అమ్మ పోయి వాని దగ్గర పండుకుందని అర్థం. అందుకే మీరు అయ్యా కానీ తండ్రి అని కానీ ఎవరిని పిలవద్దండి. దానికి ఒక రెఫరెన్స్ ఇవ్వండి. దేవునికి ఇవ్వాల్సిన సకల ఘనత మహిమా ప్రభావాలు ఆయనకి ఇవ్వాల. ఇలా ఈ తెలియకనే, ఆత్మీయ విషయాలు తెలియకనే, మనం తెలియకుండానే ఇక్కడ ఇరకపోతున్నాము. దేవుని దగ్గర నుంచి వచ్చిన దీవెనలు మనం డైరెక్ట్గా తీసుకోకుండా వాడి దగ్గర పోయి వాడి దగ్గర తీసుకుపోతే వాడు మొత్తము దుప్పటి పట్టి మీ వాడు మొత్తం పట్టేసుకొని మొత్తం మనకి డ్రాప్లెట్స్ ఇస్తున్నాడు. వాళ్ళేమో దేవుని కుమారులేమో వాళ్ళ ఫ్లైట్లలో, సొంత ఫ్లైట్లలో, సొంత కార్లలో పెద్ద పెద్ద ఆస్తిపాస్తులతో ఉన్నారు. వాళ్ళ కింద బతికే వాళ్ళకు వాళ్ళకి ఇంత భూమి లేదు, ఇంత అన్నం సరిగా లేదు, వాళ్ళు పెడితే తినే తప్ప ఏం లేదు. అందుకే మీరు దేవుని వైపు తిరగండి, దేవుణ్ణి చూడండి. దేవునికి సువార్త అనేది నేను ఇప్పుడు చెప్పిన తర్వాత మీరు దేవునికి దగ్గర కావాలా. నువ్వు ఒక బిషప్కో లేకపోతే ఒక సెలబ్రిటీకో, ఒక క్రిస్టియన్ సెలబ్రిటీకో, ఇంకో దానికో ఇంకోటికో దగ్గర అయితే నువ్వు ఏం పొందుకున్నట్లు లెక్క? ఈ పర్పస్ ఏంటి? నువ్వు పరలోక దేవుని ఆత్మలో నీ ఆత్మ కలవాలా. ఈ నా కొడుకులు వెంట వీళ్ళే, వాళ్ళే పాపిష్టోళ్ళు, వాళ్ళే రోగిష్టోళ్ళు, వాళ్ళే హంతకులు, వాళ్ళే వ్యభిచారులు, వాళ్ళే దండుకుంటున్నారు డబ్బులు, దొంగలు. వాళ్ళ వైపు నువ్వు వెళ్తే నువ్వు ఎప్పుడే నువ్వు ఎప్పుడు నువ్వు దేవునికి దగ్గర అయ్యేది ఎప్పుడు? నువ్వు దేవుని దగ్గర అయ్యేటప్పుడు, నీ ఆత్మీయ కళ్ళు తెరవబడేటప్పుడు, మళ్ళీ నువ్వు దేవుని చిత్తం తెలుసుకునేటప్పుడు, ఆ చిత్తము జరిగించినప్పుడే కదా నువ్వు దేవుని కుమారుడేది. అంతవరకు నువ్వు తప్పిపోయిన కుమారుడు కుమార్తెవే కదా. మరి వాళ్ళు చెప్తే నువ్వు నరకానికి పోతావు అంటే వాళ్ళు మా అత్తను కూడా, అత్త నువ్వు నరకానికి పోతావు అత్త నువ్వు. ఈమె పోయి ఏం చెప్తుంది రోడ్డు మీద అందరికీ? మనం పెళ్ళికి పోతే నిజమైన దేవుడు యేసయ్య అని చెప్పుకుంటా చెప్తుంది. అది పచ్చి అబద్ధం. నిజమైన దేవుడు అబద్ధమైన దేవుడు అని ఏం లేదు, ఉండేది ఒకే దేవుడు, తండ్రి అయిన దేవుడు. మళ్ళీ వీడెవడు? యేసయ్య ఎవరు? దేవుని కుమారుడు మా అన్నయ్య. మన శత్రువు ఎవరు? దేవుని కుమారుడు ఒకప్పుడు ఇప్పుడు కూడా దేవుని కుమారుడే, వాడు లూసిఫర్ గాడు, ఇప్పుడు సైతాన్ గాడు. ఇది ఉండేది. దేవుడు, దేవుని కుమారుడైన యేసయ్య, తప్పిపోయిన కుమారుడైన లూసిఫర్. ఇప్పుడు నువ్వేం చేయాలా? లూసిఫర్ పట్టుకుంటే ఇంక వాని కింద ఉంటావు నువ్వు. యేసయ్యని పట్టుకుంటే యేసయ్య కింద ఉంటావు నువ్వు. నువ్వు యేసయ్య కింద కూడా ఉండకూడదు. యేసయ్య చెప్పిన మాటలు దేవుని మాటలు, అవి విని నువ్వు దేవునితో కరెక్ట్ కావాలనేదే యేసయ్య నీకు చెప్పిండేది ఆడ. నీవు తండ్రి చిత్తము చేస్తే, నువ్వు తండ్రి చిత్తము నెరవేరిస్తే నువ్వు నాకు తమ్మునివి, నాకు చెల్లెలివి అంటున్నాడు ఆయన. మరి నీకు తండ్రి చిత్తం తెరవాలంటే నువ్వు దేవునికి దగ్గర కావాలా? నువ్వు ఇక్కడ ఇరకపోయి అసలు నువ్వు దేవుణ్ణి పూర్తిగా ప్రేమించు, ఆరాధించు, సేవించు అని అంటే ఆ దేవుణ్ణి అసలు పక్కన పెట్టేసి అక్కడ ఆ రెల్మ్కి వెళ్ళలేక ఇంకా నువ్వు ఇక్కడే యేసయ్యని ఆరాధించుకుంటూ కూర్చుంటే, యేసయ్య నన్ను ఆరాధించొద్దని ఆయన చెప్తూ ఉంటే, నేను నువ్వు యేసయ్యని ఆరాధిస్తా అంటే నువ్వు ఎప్పుడు ఇంకా ఆత్మీయంగా తెలుసుకునేది ఎప్పుడు? నువ్వు దేవుని చిత్తం తెలుసుకునేది ఎప్పుడు? దేవుని కోసము నూరంతలుగా ఫలించేది ఎప్పుడు? ఇంకా అలా చచ్చిపోతే ఏమవుతావు? మళ్ళీ నువ్వు నరకానికి పోతావు. ఇంకా మళ్ళీ నేను నాలాంటి వాళ్ళు ఇంకా ఈ యొక్క సత్యవాక్యాన్ని చెప్పుకుంటా చెప్పుకుంటా అది ఎప్పటికీ అవుతుంది ఇంకా. ఎందుకంటే బైబిల్లోనే యోహాను సువార్త నుంచి విగ్రహారాధన స్టార్ట్ అయ్యింది. యేసునే దేవుని చేసినాడు యోహాను. అలాగే యోహాను కాదు రాసింది యోహాను సువార్త. ఎవడో రాసినాడో, ఎవడో దిక్కు తెలియక, ఎవడో దొరక్క అని యోహాను పేరు పెట్టారు. ఇవి సత్యాలు. మీరు కావాలంటే ఇంటర్నెట్లో కొడితే తెలుస్తుంది. మీరేం పెద్దగా గ్రంథాలయాలకు పోయి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం లే. నేను చెప్పిన మాటలు ఏదైనా అబద్ధం అంటే నాకు కాల్ చేసి తిట్టండి. నా నెంబర్ 7729877771. 300లో ఒక నేను 300 రూపాయలు మీరు నేను మీకు ఇచ్చిన, మీరు నాకు 2 రూపాయలు ఇచ్చినారు. ఇంకా ఎంత ఇవ్వాలి మీరు? 298 రూపాయలు. ఈ 298కి ఎడం పక్క 2 ఏళ్ళు వేసుకోండి, కుడి పక్క 4 ఏళ్ళు వేసుకోండి, లాస్ట్లో 1. అదే నా ఫోన్ నెంబర్ 7729877771. నాకు నా తప్పు ఉంటే తిట్టండి, నాకేమైనా నేర్పియాలంటే నేర్పించండి, లేదంటే సరైన మార్గంలో నేర్చుకొని మీరు సత్య మార్గం నేర్చుకొని ముందుకు పోండి. లాస్ట్గా గెత్సెమనే తోటలో యేసయ్య పడిన తిప్పలు చూడండి. 26 అధ్యాయము మత్తయి 39.
కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోము పోనిమ్ము. ఆయనను అయినా నా ఇష్ట ప్రకారము కాదుగా.
చాలు చాలు, అదొక్కటే. ఆయన ఏం చేశాడంటే అంతకుముందు అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. మీరు ఇక్కడ నిలిచి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి వారు చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాగిలపడి ముఖం భూమి మీద ఆనిచ్చి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా నుంచి తొలగించు అని అడుక్కుంటున్నాడు దేవుణ్ణి. ఎవరు? యేసయ్య. అయినా కానీ ఇంకా మధ్యలో ఒకటి మరి దేవుడు మాట్లాడాడు కదా, నోరు మూసుకో, చెప్పిన పని చెయ్యి అని చెప్పింటాడు కదా దేవుడు. అంతే అంతే, నీ చిత్తంగా నా చిత్తం కాదు, నీ చిత్తం. అలాగా ఇక్కడ నేను క్లారిఫై చేయాల్సింది ఏంటంటే, దేవుడు వేరు, యెషువా వేరు. దేవునికి పేరు లేదు. యెషువా అంటే రక్షకుడు అని అర్థం. సత్పురుషుడు వచ్చేసి దేవుడు మాత్రమే, యెషువా కాదు. ఈ క్లారిటీ మీకు కానీ తెలియకపోతే, దేవుని కుమారుడికి దేవునికి తేడా తెలియకపోతే, ఇప్పుడు నేను దేవుని కుమారుడిని, మరి మీరు నన్ను దేవుని చేసి ఆరాధించేస్తారా? అయితే కామన్ సెన్స్ లేదా? అంతే. మా అన్నయ్య అయినా ఇప్పుడు యేషువ గారైనా అంతే, ఆయన ఆరాధించమని ఆయన చెప్పలేదు, ఆయన దేవుడని ఆయన చెప్పలేదు. మరి ఎవడు చెప్పినాడు నీకు నేను పోయి ఆరాధిస్తున్నావు? ఎవడో ఒకడు చెప్పిండాలి కదా. యేసయ్యేమో నేను కాదు దేవుణ్ణి క్లియర్ కట్గా ఆయన చెప్పినాడు. ఏమని? మత్తయి 4లో, ఒరే బాబు 10వ వచనంలో, ప్రభు అయిన నీ దేవునికి మొక్కి, మొక్కి అంటే ఆరాధించమని, ప్రభు అయిన నీ దేవునికి నీ మొక్కి ఆరాధించి.
4:10.
4:10.
యేసు వానితో, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను.
ఆయన యెషువా గారు ఏమంటున్నారు? దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆరాధించాలా, ఆయన మాత్రమే సేవించాలా అని అంత క్లియర్ కట్గా పుసగుచ్చినట్టుగా మత్తయిలో, మార్కులో, లూకాలో ముగ్గురితోటి మళ్ళీ నీకు డౌట్ ఏమి రాకుండా, ఒరే నాయన నేనే చెప్పిండేది, ఎవడన్నా పొరపాటు సరిగ్గా వినకుండా ఏమన్నా రాసినాడు, ఒకటే రాసినాడు అనుకో, ఏమో వాడికి ఎందుకు ఒకటే రాసినాడు, మూడు పత్రికలు మూడు సువార్తలు ఉన్నప్పుడు ఎందుకు ఒక చోటే ఉంది, మూడు చోట్ల ఉండాలి కదా అని డౌట్ రాకుండా మూడు చోట్ల చెప్పించి ఇంత క్లియర్ కట్గా, అరే బాబు నేను దేవుని కాదురా బాబు, అసలు నేను మంచోనే కాదురా బాబు అంటే ఇంకా ఏం చెప్పాలి నేను? మీరు విగ్రహారాధన మనము హిందువులుగా హిందూ దేశంలో పుట్టినాం కాబట్టి వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు, మేము విగ్రహారాధన చేస్తాము అని క్రిస్మస్ సందర్భంగా యేసునే ఆరాధించాలా, యేసునే జ్ఞాపకం చేసుకోవాలా, యేసునే హైలైట్ చేయాలా? యేసునంటే ఇంకా మరి దేవుడి సంగతి దేవుడు చూసుకోరు. నువ్వు ఎంతసేపు ఇప్పుడు కుమారుని పంపించిండేది ఎందుకంటే దేవుడు ఒరే వీళ్ళని నాకు కనెక్ట్ చేయరా, నాకు దగ్గర చేయంటే ఆయన దగ్గర చేసినాడు. దేవుని ఆత్మ విత్తనం మనలో వేసి వెళ్ళినాడు. అది మన అహం తగ్గించుకుంటే అది మొలకెత్తితే మన ఆత్మీయ కళ్ళు తెరవబడతాయి, ఏంది విషయం అనేది అర్థమవుతుంది. ఇది చెప్పాల్సినది. ఎందుకంటే ఎంతోమంది వాళ్ళ పెద్ద పెద్ద పాస్టర్లు వాళ్ళే విగ్రహారాధన చేయమంటున్నారు. మరి ఎందుకు చేయమంటున్నారో వాళ్ళకి ఎందుకు అంటే కూడా నాకు తెలుసు. వాళ్ళు ఎందుకు యేసయ్యను ఆరాధించమని చెప్తున్నారో తెలుసు. యేసయ్య చెప్పింది పాటించాలంటే చాలా కష్టం. ఎక్కడ డబ్బుల గురించి చెప్పడం లేదు యేసయ్య. యేసయ్య ఏం చెప్తున్నాడు? నువ్వు ప్రేమించు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు ఫస్ట్, మొట్టమొదటిగా అందరికంటే ఎక్కువగా అన్నిటికంటే అమితముగా దేవుని ప్రేమించు.
దేవునికి.
తర్వాత నీ సహోదరుని అంటే దేవుని కుమారుల్ని కుమార్తెలను ప్రేమించు. తర్వాత నీ శత్రువులని అంటే తప్పిపోయిన కుమారులు తప్పిపోయిన కుమార్తెలు వాళ్ళు ప్రేమించు. మిగతా వాళ్ళంతా క్షమించు. నిన్ను నువ్వు ఉపేక్షించుకొని నువ్వు ఎవరిని తీర్పు తీర్చవద్దు. ఇంకా ఇలా కొన్ని ఆజ్ఞలు చెప్పాడన్నమాట ఆయన. నీకోసం నువ్వు ధనం సమకూర్చుకోవద్దు, నీ కలిగినదంటే పేదలకిమ్ము, ఇవి చెప్పినాడు. ఈ ఎవడు చేస్తాడు, ఎట్లా చేస్తాడు? ప్రతి ఒక్కడు ఇప్పుడు ధనం ఆహారం తినడానికి దాచుకుంటాడు, తినడానికి పరిగెత్తాడు. మా మేనమామ కొడుకు అతను నీకేమి, నీకు డబ్బులు బాగున్నాయి, నీకు ఇబ్బంది లేదు అని ఏదో ఒక థీసిస్ గురించి, ఒక థియరీ గురించి చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్ మ్యూచువల్ ఫండ్స్ గురించి చెప్పాలని ఆయన ప్రయత్నం చేస్తూ వచ్చినాడు. ధనము ఉండొచ్చు, కానీ ధనము మీద నేను రిటైర్ అయితే నాకు ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలా, ఫిక్స్డ్ రిటైర్మెంట్ కావాలా అంటే ఇది ధనాపేక్ష. నేను కొన్ని సంవత్సరాల తర్వాత నా దగ్గర డబ్బు లేకున్నా కానీ నేను ఈ యొక్క దాని నుంచి వచ్చే రాబడి మీదనే ఆధారపడతాను అంటే నేను జాగ్రత్త పడతాను అనమాట ముందు ముందు. అంటే ఇంకా నాకు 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 దేవుడు లేడు నాకు. ఇంకా నేను డబ్బులు సమకూర్చుకుంటే ఆ డబ్బులే నన్ను రక్షిస్తాయి. ఇంకా దాంట్లో దేవుడు ఏముంది ఆడ?
సర్వకీడకు మూలం
ఏమన్నాడు దేవుడు? నువ్వు <coughs> భారమోయే సమస్యల్లో నా ఎద్దుకు రండి, మీకు విశ్రాంతి కలిగజేస్తాను, మీరు నాట్యం చేసుకుని హ్యాపీగా ఉండండి.
అన్నాడు.
తర్వాత <coughs> మీరు ఏం తినవలసింది, ఏం తాగాల్సింది దాని గురించి చింతించండి.
ముందు దేవుని నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుడి, ఇవన్నీ మీకు సమకూరుస్తాను అన్నాడు. ఇవి చేయకుండా దేవునే వెతుక్కోకుండా ధనాన్ని సమకూర్చుకుంటా బాగా ఇటుక మీద ఇటుక, ఇటుక మీద ఇటుక పట్టుకుంటే భూకంపం వస్తే ఇటుక బాయ, ఇల్లు కూలిపోయాయి. రోగం వస్తే నువ్వు దాచుకునేదంతా మనం ఎక్కడ దాచుకున్నాం, ఎంత దాచుకున్నాం అనేది హాస్పిటల్కు సెకండ్స్లో వస్తుంది, మొత్తం లాగుతుంది ఉండేది. సో మీరు జాగ్రత్తగా ఈ విగ్రహారాధన ఆపేసి, యేసయ్యని దేవునిగా చేయడం ఆపేసి, యేసయ్యని ఆరాధించడం మానేసి దేవుని ఆరాధించండి. మీరు దేవుని కుమారులు అవుతారు. దేవుని కుమారులైనప్పుడు మీకు అత్యధికమైన అధికారాలు వస్తాయి, స్వస్థత వరాలు వస్తాయి. స్వస్థత వరాలు వస్తాయి. బహుగా మీరు సంతోషంగా ఉంటారు, మిక్కిలి సంతోషంగా, సర్వ సమృద్ధితో ఉంటారు, అత్యంత ప్రేమపూర్వకంగా ఉంటారు. మీకోసం ఏమంచుకోరు, మొత్తం మీ కలిగి ఉన్నదంతా అమ్మి బీదలకు ఇస్తారు. మీ ముఖంలో ఆనందం, మిమ్మల్ని చూడగానే ఇతరులకు సంతోషం, మీకు చిరునవ్వు, పక్కన ఉండే వాళ్ళకి ఒక you will become a boon for the nation. అధికారం ఎలా ఉంటుందంటే నువ్వు ఎవరికి భయపడవు, ఇంకా ఆ దేవుడు తర్వాత నువ్వు అంతే. మధ్యవర్తులు ఎవరు ఉండరు. ఆ దేవుడు నీ ఆత్మలో నిండి ఉన్నాడు. ఇది దేవుడు, నేను అంతే. మధ్యవర్తులు డెలివరీ బాయ్స్ కానీ, ఇంకా వీళ్ళు పోస్ట్ మ్యాన్లు కానీ, అంబాసిడర్లు కానీ వాళ్ళతో అవసరంలే. యేసయ్యతో కూడా అవసరంలే. యేసయ్య చెప్పిన దేవుని మాటలు అవసరం. ఆయన చెప్పేసినాడు, ఆయన పని ముగించుకొని మళ్ళీ దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. ఇప్పుడు ఆయనతో ఏం పనింది నీకు? నేను వేరొక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మీతోనే ఉంటాడు, మీలో ఉంటాడు, సత్యస్వరూపమైన దేవుని ఆత్మ అంటే దేవుని ఆత్మనే డైరెక్ట్గా మనలో ఉంటే మళ్ళీ నువ్వు కమ్యూనికేషన్ నువ్వు ముందు ఇక్కడి నుంచి ఇక్కడ చేసుకోకుండా నువ్వు ఎక్కడ ఇంకా వెతుక్కుంటా ఎక్కడ దేవుని ఆత్మనే నీ ఆత్మను నింపేసిపోతే ఆయన విత్తనం వేసినాడు, ఇంక నువ్వు అది తగ్గించుకోవాలి. అహం తగ్గించుకుంటే అది పెరుగుతుంది, అది నింపుకోవాలి. ఇక్కడ చేసుకోకుండా నువ్వు వెతుకుతా వెతుకు ఆ చర్చి పోయి ఈ చర్చి పోయి ఆ టెంపుల్ ఈ టెంపుల్ ఆ మసీదు మక్కా యెరూషలేము ఇంకా రోము అన్నీ పోయి జుట్టు పీక్కొని గుండు చేసుకుంటే ఎలాగనే ఏమొస్తుంది నీకు గుండు చేసుకుంటే? జుట్టు పోతుంది, వాడు జుట్టు అమ్ముకుంటాడు నీ జుట్టు, ఎర్రి బాబులోడా నీ జుట్టు అమ్ముకొని వాడు డబ్బులు చేసుకుంటున్నాడు. నువ్వు ఎర్రోళ్ళలాగా పోయి జుట్టు గుండు చేసుకుంటున్నావు. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక.
సకల ఘనత మహిమ దేవునికి చెందును.
ఆమేన్.
ఆమేన్.